రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు 2 గంటలు నానబెట్టాలి. అందరు ఏం చేస్తారు, వేడి నీళ్ళల్లో అని చెప్పేసి ఇంకొడికేసి రొట్టెలు అప్పటికప్పుడే చేస్తారు. అది తప్పు. పిండి అయినా కానీ సిరిధాన్యాల్లో ఉన్న పీచు పదార్థం బాగా నానబడితేనే మీకు పచననాళంలో అన్నీ సౌఖ్యంగా జరుగుతాయి. సో జొన్న పిండి అయినా కానీ మీరు కలిపి 1 గంట నానబెట్టాలి, తర్వాత రొట్టెలు చేసుకొని తినాలి. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే అందరికీ కుక్కర్లో వేసి పుస్ పుస్ అనిపించేస్తే చాలు.
అవు.
సో రొట్టె ఊరికి టకటకటక అయిపోవాలి. అది అవైజ్ఞానికంగా వంటలు చేసే విధానం. సో నానబెట్టడం అనేది మన పూర్వీకులు నేర్పించిన అతి అంశం, ముఖ్యమంశం. ఇంక బేడలు విను విను విను, నువ్వు పూర్తిగా విను.
ఉదయం 5 నుంచి
పప్పులు బేడలు ఉంటాయి కదా, తూర్దాలో మూంగ్దాలో, ఇవన్నీ కూడాను కనీసం 1 గంట నానబెట్టిన తర్వాత మీరు వంట చేస్తే మీకు గ్యాస్ రాదు. సో సిరిధాన్యాలు అయితే 7 గంటలు నానబెట్టాలి, ఎందుకంటే ఇందులో పీచు ఇంకా ఎక్కువ ఉంది. సో ఈ కుక్కర్ వచ్చిన తర్వాత అందరూ కుక్కర్లో వేసి సాంబారు అన్నము రెడీ చేసి నీ నోట్లో వేస్తే నీ గ్యాస్ గ్యారంటీ.
సార్ ఏం చేయాలి సార్?
బాగా నానబెట్టి వంట చేస్తే గ్యాస్ ప్రాబ్లం బాగా అయిపోతుంది.
నానబెడతాం సార్. ఉదయం 5కు నానబెట్టి 12కు బంద్ చేస్తాం.
ఇన్ని సంవత్సరాలు ఉన్న గ్యాస్ ప్రాబ్లం కూడా బాగా అవుతుంది. అందుకే సిరిధాన్యాలతో వినండి, అంబలి 7 గంటలు నానబెట్టి మట్టి కుండలో 15 నిమిషాలు ఉడకబెట్టి పైన కద్దరు బట్ట కట్టి మళ్ళా 7 గంటలు పెట్టండి.
అంబాలి
సూక్ష్మజీవులు వస్తాయి. ఆ అంబలి రోజు ఒక్క పూట నీరు 2 నెలలు 30 సంవత్సరాల నుంచి ఉన్న మలబద్ధకం, గ్యాస్ ప్రాబ్లము 3 నెలల్లో మాయమైపోతుంది.
రోజు ఉదయం సార్ 7 గంటలు నానబెట్టి ఉడికించిన తర్వాత మళ్ళీ 7 గంటల సేపు సార్ అటే.
అర్థమైందా? మళ్ళా 7 గంటలు మట్టి కుండలో పెట్టాలి, అది అంబలవుతుంది.
Okay sir, okay sir,
దాన్ని తినండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము 3 వారాల్లోనే మాయమవుతుంది చాలామందికి.
okay sir, thank you sir.
okay.